ఈ యొక్క తోట త్రిమూర్తులైన వ్యక్తి కేవలం దళితులకి పక్షపాతి కాదు, దళిత ద్రోహి, దళిత జాతి ద్రోహి. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటికి కూడా. కేవలం ఇప్పుడు మొన్న చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఈ ఇప్పుడున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఏ పార్టీ అధికారంలో వస్తుందో పసిగట్టి ముందుగా పార్టీలోకి చూసే వ్యక్తి ఇప్పుడు ఆ వ్యక్తికి కూడా ఇప్పుడు నయ్యారా గయ్యారా ఇంకా గేటు తెరిచే పరిస్థితి లేదని చెప్పేసి మీ అధికారులు వచ్చిందని చెప్పి ఆయనే స్వయంగా ప్రకటించారు ఆయన. అంటే ఏంటి, ఈయన ఎప్పుడు అధికారం ఉంటే అప్పుడు అధికారంలో జాయిన్ అయ్యే పరిస్థితి. ఈయనే పార్టీలో ఎన్ని పార్టీలు మారాలో ఇన్నిగా తెలియదు, ఇంకా మారిన పార్టీలు ప్రత్యేకించి లేవు. కానీ కేవలం ఒక దళితుల మీద ఒక దళితుడి పార్టీ మారినందుకు అది కూడా ఈయన చేసే రౌడీ రాజకీయానికి దళితుల మీద చూపించే కపట ప్రేమ చూడలేక వరలేక, దళితుల మీద పెట్టి ఇక ఇక విద్వేషాలు చూడలేక వరలేక, అలాగే వాటిలో అభివృద్ధి కూడా జరగలేక ఉన్నటువంటి ఇక పరిణామాలు బట్టి చూసి పార్టీ మారితే దాన్ని దానికి అనుకూలంగా మలుచుకొని ఎవరైతే మళ్ళీ దళితులు ఉన్నారో ఒక్కసారి ఆలోచన దళితులారా, మనకే మనకే చిచ్చు పెట్టే ప్రయత్నమే ఇది ఒక పెద్ద ప్రయత్నం. ఆలోచించండి. నేనైతే మాత్రం దళితులకి ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. నాకంటూ ప్రత్యేకించి దళితులు ఎవరు వ్యతిరేకం లేరు. కేవలం వారు మీకు ఉసిగొల్పినట్టు ఉసిగొల్పులోనే మీరు వాళ్ళకి వచ్చారు. మీకు కూడా నాకు కూడా ప్రత్యేక ఏ విధమైన సరే ఉద్దేశాలు ఉండకూడదు, ఉండరాదు. రేపు ప్రొద్దుట మీరు ఆలోచించుకోండి. రేపు వచ్చే ఎలక్షన్లోని ఎవరైతే మనకి ప్రత్యేకించి ఇక్కడ పూర్తిగా అభివృద్ధి చేస్తారో, దళితుల మీద ప్రేమ చూపిస్తారో, ఎవరైతే మనకి ఇప్పుడు ప్రత్యేకించి ఇక్కడ దళితుల మీద వివక్ష చూపించి దళితులపై కపట ప్రేమ చూపించారో వాళ్ళందరినీ ముందు పక్కకు గెంటి, వాళ్ళని పక్కన నెట్టి మనకి ఎవరైతే రాబోయే కాలంలోని మనం ఒక మంచి నాయకుడిని ఎవరైతే ఇక్కడ మన ఎమ్మెల్యే వేగుల జోసర్ గారు ఉన్నారు, ఇక్కడ మనకి ఎమ్మెల్యే కింద నా మూడు నాకు నేను ఒక ఎమ్మెల్యే జోసర్ గారితో మన మాజీ చైర్మన్ చున్ను ప్రకాష్ గారికి ఇద్దరికి నేను చెప్పింది ఒకటే, నా వార్డులో ఉన్న నాకు ఎవరైతే వార్డు నా యొక్క కౌన్సిలర్ టికెట్ వచ్చినప్పటి నుంచి కూడా పనిచేసి నాకు ఎవరికి పనిచేసి వాళ్ళందరినీ కూడా నేను అందరినీ కూడా తీసుకువెళ్ళి వాళ్ళందరూ అభివృద్ధి సేకరించి, మరి ఈ విధంగా కొంత సోదరులారా వార్డులో అభివృద్ధి లేదు, త్రిమూర్తులు గారు అభివృద్ధి చేసే పరిస్థితి లేదు, దళితులకి మేము మిగతా వార్డులో కూడా చాలా వర్కులు అవసరం లేని వర్కులు చేయించుకున్నారు కానీ మన వార్డులో వర్కులు అవుతలేదు. కాబట్టి మనం టీడీపీలో జాయిన్ అవుతే తప్పనిసరిగా వారికి వార్డులు అభివృద్ధి చెందే అవకాశం ఉంది. రేపు రాబోయే రోజుల్లోని టీడీపీ జనసేన కూటమి అధికారులు రా వస్తుంది తప్పనిసరిగా. ఆ అధికారులు మనం తప్పనిసరిగా వార్డు అభివృద్ధి చేసుకుందాము. మీ అభిప్రాయాలు ఏంటంటే నాకు ఎవరైతే తోడ్పాటు చేశారో ప్రతి ఒక్కరు కూడా సరే మీ వెంట మేము ఉంటాం, మాకు అభివృద్ధి కావాలి అని చెప్పడం జరిగింది. వార్డు తీసుకుని నేను ప్రకాష్ గారి దగ్గరికి మనం ఎమ్మెల్యే జోసెఫ్ గారికి వెళ్ళి కలవడం జరిగింది. వారు ఒకటే చెప్పారు, అప్పుడు గారు మీ యొక్క లక్ష్యం మంచిది, మీ ధ్యేయం మంచిది, తప్పనిసరిగా పార్టీ అధికారులు రాగానే మన తెలుగుదేశం జనసేన కూటమి అధికారులు రాగానే మీ వార్డుని అధికారులు ఏదైతే అభివృద్ధి చేసి చూపిస్తామో లేదో మీరు చూద్దరు కానీ తప్పనిసరిగా అది మా బాధ్యత అని చెప్పారు. ఆ హామీ మాకు ఎంతగానో నచ్చింది. అందువల్ల మేము పార్టీ మాట జరిగింది. అయ్యా త్రిమూర్తులు గారు, మీరు మీ పార్టీలో జాయిన్ చేసుకున్న వాళ్ళని ఎంత డబ్బులు ఇచ్చి మీరు జాయిన్ చేసుకున్నారు? మీరు పార్టీలు మారుతున్నప్పుడు కూడా ఎంత డబ్బులు ఇచ్చుకొని మీరు పార్టీ మారుతున్నారు? అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను నేను. అదేవిధంగా వార్డుల అభివృద్ధి కోసం కూడా మీకు చెప్తున్నాను నేను. డ్రైన్స్ గత ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న డ్రైన్లు అన్నీ కూడా పందికొక్కులు తొలిచేసి ఇసుక పైకి లేచిపోయి బద్దలేసిపోయి భయంకరంగా ఉన్నారు. డ్రైన్లు కూడా ఎప్పటి నుంచో మీకు చెప్తున్నాను ఏమని చెప్పేసి, అవి ఇప్పుడు కూడా అభివృద్ధిలోకి వెళ్ళలేదు. కానీ దళిత వార్డులో ఉన్నటువంటి పదకొండో వార్డు ఎప్పుడు కాంగ్రెస్ వైసీపీ వచ్చి ఇక వార్డుకి మీరు ఇచ్చే ప్రాధాన్యత ఏంటి అంటే దళిత వార్డుని మీరు గుర్తించినట్ట గుర్తించలేనట్ట. ఆ పార్కు ఆ విధంగా ఉన్నదండి. అదే కమ్యూనిటీ హాల్ మీరు మిగిలిన ప్రతి కులస్తులు కూడా మీరు ఇస్తున్నారు గ్రాంట్స్. నాకు ఆనందమే, వాళ్ళ కులస్తులు ఇస్తే చెప్పేసి నేను బాధపడటం కాదు, కానీ వాళ్ళందరికీ కూడా డెవలప్మెంట్ చేశారు, అది కూడా చాలా సంతోషిస్తున్నాను. అదే విధంగా ఎక్కడైతే నా మన దళిత వాళ్ళలో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ని కూడా డెవలప్మెంట్ చేయాలి కదా, కానీ దళిత వాళ్ళ కమ్యూనిటీ డెవలప్మెంట్ చేయడం కారణం ఏంటి? అది మీ యొక్క మీ విజ్ఞతకే నేను వదిలేస్తున్నానండి. అది కూడా దళిత సోదరులందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి మరొకసారి మీడియా మూలకంగా ముఖ్యంగా మూడు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఆయన నెగ్గారు ఇక్కడ. కానీ మళ్ళీ నాలుగోసారి కూడా ఆయన ఎమ్మెల్యేగా శిక్షారు. ఒక్కసారి ఆలోచించండి, అయినా మూడు సార్లు నెగ్గి ఇక్కడ ఈయన సింహంలా ఉన్నారు ఈయన. అలాగే ఇంకా మరీ సింహంలా ఉన్నారు. ఖచ్చితంగా మన దళిత జాతికి న్యాయం చేస్తారని చెప్పేసి ఒక కమిట్మెంట్తో ఖచ్చితంగా ఉన్నారు. కాబట్టి ఈయన మనం నెగ్గించుకొని ఒక టీడీపీ అధికారం తీసుకుంటే కనుక మన దళిత వాళ్ళు ఎక్కడున్నా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా అభివృద్ధి చెందితే నాకు దృఢ సంకల్పం నాకు ఉన్నది. అదే మీ అందరికి కూడా ఈ సభ మొక్కను తెలియజేసుకుంటున్నాను.